హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మనకైతే చాలామంది అడుగుతున్నారనమాట, మీరు బ్లౌజ్కి ఎంత తీసుకుంటారని. ఒక్క బ్లౌజ్కి నేనైతే మామూలుగా లైనింగ్ బ్లౌజ్ అయితే నూట యాభై తీసుకుంటానండి. మామూలుగా సాదా బ్లౌజ్ కాటన్ ముక్కలు ఉంటాయి కదా, అవి కుట్టినవి అయితే ఎనభై లేకపోతే వంద రూపాయల దాకా తీసుకుంటాను. ఎందుకంటే బ్లౌజ్కి అనేది ఒక్క రేటు ఉండదండి. మామూలుగా లైనింగ్ బ్లౌజ్ ఏంటంటే పైపింగ్ చేస్తాను కదా, పైపింగ్ చేసినప్పుడు నేను ఒక యాభై రూపాయలు అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. చెప్తాను ముందే, నేను పైపింగ్ చేస్తున్నాను కదా, ఒక యాభై ఇవ్వండి, రెండు వందలు అయితే బ్లౌజ్కి అని చెప్తాను. కాబట్టి ఒక బ్లౌజ్కి ఒక రేట్ అనేది ఉండదండి. కొంచెం మోడల్ పెట్టానంటే నేను మూడు వందలు అనేది తీసుకుంటాను. చిన్న మోడల్ అయినా సరే పెద్ద మోడల్ అయినా సరే నేను మోడల్ చూసి రేటు పెంచేస్తాను అనమాట. కొంతమంది ఏంటంటే నూట యాభై అయినా ఇస్తారు, కొంతమంది ఏంటంటే తగ్గిస్తారండి. ఇదివరకు నూట ఇరవైయే కదా అలాగే తీసుకోండి అంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ముందే చెప్పేయాలన్నమాట, మనం నూట యాభై అయితేనే కుడతాం, పైపింగ్ చేస్తే రెండు వందలండి. చీర జాకెట్ కుడితే ఏంటంటే ఇప్పుడు రెండు వందల యాభై అలా తీసుకుంటున్నాను నేను. చీర జాకెట్ తీసుకొని ఇవి కుడితే రెండు వందల యాభై. నా దగ్గర లైనింగ్స్ ఫాల్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా వేసేస్తే ఏంటంటే మూడు వందలు తీసుకుంటానండి. జిగ్జాగ్ చేయాలంటే ఇంకొక యాభై తీసుకుంటాను, మూడు యాభై ఐదు అని చెప్పేస్తానండి చీర జాకెట్కి. అలాగైతేనే కుడతాను వాళ్ళకి ఇష్టమైతేనే. ఇప్పుడు ఏంటంటే బ్యాక్ పార్ట్ వచ్చి నేను మామూలు శారీ క్లాత్కి అతికేసాను కదండి, కింద నడుం పట్టి అనేది వేయట్లేదు అనమాట. ఇది కాటన్ జాకెట్ అని నేనైతే నడుం బెల్ట్ కింద బ్లౌజ్ పీసే తిప్పేశాను. చూసారు కదా, హెమ్మింగ్ చేసే పని ఉండదు. అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా తిప్పేసుకోవచ్చు. షోల్డర్ అనేది స్ట్రైట్గా పట్టుకొని బ్యాక్ షేప్లు అనేవి వేసేసుకుంటున్నాను. ఇదేంటంటే బ్లౌజు ఎప్పుడైనా సరే మనం హెమ్మింగ్ తగ్గించుకోవాలండి. చేసేవాళ్ళు లేనప్పుడు ఏంటంటే మనమే కుట్టి మనమే చేయాలంటే చేయలేం కాబట్టి హెమ్మింగ్ చేసే పని కొంచెం తగ్గించుకోవాలన్నమాట. షేప్లు అనేవి అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేవి కూడా నేను ఇలాగే వేసేస్తాను అనమాట. హ్యాండ్స్ కూడా కుట్టు కనపడుతుంది. ఏంటంటే వర్క్ వచ్చింది కదా, కింద చిన్న చిన్న బుటీస్ వచ్చాయి, మీకు కనపడుతుంది కదా. సేమ్ లైన్ ప్రకారం కుట్టాను బ్యాక్ పార్ట్కి అయితే. ఇప్పుడు హ్యాండ్స్ కూడా అవే వచ్చేలా కుడతాను అనమాట. చాలా బాగుంటుందండి. ఆ బార్డర్ అనేది ఏంటంటే ఎక్కువ ముసలోళ్ళు ఆ టైప్ బ్లౌజ్లో ఉంటుంది అనమాట. అందుకే కస్టమర్ అన్నారు ఆ బార్డర్ తీసేయమన్నారు. నేను ఆ బార్డర్ తీసేయడం ఎందుకు, ఇలా హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇలా కుట్టేద్దామని కుట్టేస్తున్నాను. చూసారు కదా, ఇది ఏంటంటే బయటకు కూడా కనపడదు అనమాట కుట్టు అనేది, హెమ్మింగ్ చేసినట్టే ఉంటుంది సేమ్. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా అయిపోయినాయిగా. సేమ్ రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఒకసారి ఖర్చు మొత్తం కత్తిరించేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి ఒకసారి. హ్యాండ్స్ అనేవి చూసారు కదా, లైట్గా ఎలాగొచ్చిందో వర్క్ అనేది. వర్క్ కాదండి అది పెయింటింగ్, శారీ పెయింటింగ్ ఉంటుందిగా అలాగనమాట. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు అండి. ఫ్రంట్ పార్ట్లు కూడా సేమ్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ ఏంటంటే ఎలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా, ముందు వీడియోలో కటింగ్ పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ పెడుతున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను అవి అయితే ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ రెండు అతికేసుకున్న తర్వాత ఖర్చు అయితే మనం కత్తిరించేసుకుందాం. శారీ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ మొత్తం నీట్గా కత్తిరించేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్లు ఫ్రంట్ పార్ట్ వేసుకుంటే అయిపోద్దండి. ఇదైతే నాకు కస్టమర్ వచ్చేసి ఒక గంటలో కుట్టిమని ఇచ్చారనమాట. ఎక్కువ ఏంటంటే నాకు కొంచెం బ్లౌజులు అనేవి అర్జెంట్ బ్లౌజులే వస్తున్నాయండి, వీడియో తీయడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. స్పీడ్గా కుట్టేసిస్తాను. నాలాగా మీరైతే అస్సలు చేయకండి. నేను ఏంటంటే ఒక వారం రోజుల తర్వాత ఇవ్వండి బ్లౌజ్ అని చెప్పినా కానీ నేను ఆ వారం రోజులు వెయిట్ చేసి తీసుకెళ్లే ముందు కుట్టిస్తాను అనమాట. నాకు ఏంటో అవ్వట్లేదండి, బ్లౌజులు ఎక్కువైపోతున్నాయి కాబట్టి కుట్టలేకపోతున్నాను. ఇంట్లో పని, బ్లౌజులు ఇవన్నీ చూసుకోవాలి కదండి లేడీస్ అంటే. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు అనమాట. ఇవి వచ్చేసి షేప్ బెల్ట్లు కూడా సింపుల్గా ఎలా చూ వేసేసారో చూసేసారా. నేను ఏంటంటే షేప్ బెల్ట్లు అనేవి కుట్టేటప్పుడే కత్తిరించుకుంటానని చాలా వీడియోలో చెప్పాను కదా. నాకు ఈ షేపులు ఒకసారి కస్టమర్ బ్లౌజ్ చూసుకొని అవి ఎంత ఉన్నాయో అంత చూసుకొని కత్తిరించేసుకొని అమ్మటే వేసేసుకుంటాను అనమాట. బ్లౌజులు అనేవి మనకి కొత్త అప్పుడు ఏంటంటే కొంచెం మెయిన్ ప్రాబ్లం కొత్త అప్పుడు వచ్చేది ఏంటంటే సంకల్లో పట్టేస్తుంటుంది, చెస్ట్ దగ్గర ఏంటంటే బాగోదన్నమాట. ఇంకా అలాగే ఉంటే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే ఏంటంటే బ్యాక్ మెడ అయినా ఫ్రంట్ మెడ అయినా డీప్గా పెట్టేస్తారనమాట, అంటే ఎక్కువ పెట్టేస్తుంటారు. కస్టమర్ ఇచ్చిన కస్టమర్ బ్లౌజుల కన్నా ఎక్కువ అయిపోతుంటాయి. అది ఎందుకు వచ్చిందంటే సాగిపోతూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే కస్టమర్ కొత్త కస్టమరు వచ్చారంటే బ్లౌజ్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుట్టివ్వాలనుకుంటే వీడియోలు అయితే క్లారిటీగా చూడండి. మీరు నేను పెట్టిన వీడియోలు బ్లౌజ్ కటింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ పెట్టాను, ఇప్పటివరకు చాలా వీడియోస్ పెట్టానండి. చూసారు కదా కప్ అనేది ఎలా లేసిందో. మామూలుగా నేను ఆది బ్లౌజ్తో కూడా కటింగ్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఆది బ్లౌజ్ టేప్ వాడకుండా ఉత్తి బ్లౌజ్తోని కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి వేస్తున్నాను అనమాట. ఖర్చు అనేది కనపడకుండా షేప్ బెల్ట్లు అనేవి లోపలికి తిప్పేసుకున్నానండి. ఖచ్చితంగా కొత్త కస్టమర్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం బ్లౌజ్ అనేది నీట్గా ఫినిషింగ్ చేసి ఇవ్వాలన్నమాట మనం. ఇవి ఏంటంటే నేను కాజాలు అయితే పెట్టట్లేదు, కస్టమరే చెప్పారు నాకు కాజాలు వద్దు ఇలా కుట్టేయమని. మనకి కొంచెం ఈజీగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు కొంచెం చేతి పని అనేది తగ్గిద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే దీనికి ఉక్సులు ఒకటి మెడ ఒకటి కుట్టుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు అనేది ఉక్సులు పట్టి వేసాను, ఇందాక కాజా పట్టి వేసాను కదా, ఇప్పుడు ఉక్సులు పట్టి అయితే వేసేస్తున్నాను. రెండు సమానంగా పెట్టుకొని ఏదన్నా ఎక్స్ట్రా ఉందంటే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇంత స్వీట్గా కుట్టినా లేకపోతే స్వీట్గా కటింగ్ చేసినా కొత్త వారికి ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే సీనియారిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏ ప్రాబ్లమ్స్ రావండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కుట్టంగా కుట్టంగా తెలిసిద్ది అనమాట ఎవరికైనా సరే. ఇప్పుడు చూసాను నేను ఫ్రంట్ పార్ట్ జారకుండా ఉండడానికి మెడ అనేది దింపమన్నా, మెడ వైపు ఏంటంటే కొంచెం ఒక పావు ఇంచ్ అనేది కుట్టు దింపాలన్నమాట, అలాంటప్పుడు సెట్ అయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి అతికేసుకుందాం. సెంటర్ పాయింట్ మార్కింగ్ ఉంది కదండి, ఆ మార్కింగ్ కాడికి నేనైతే ఫ్రంట్ లోతు కూడా ఖచ్చితంగా కుట్టేటప్పుడే తీసుకుంటానని నేను చాలా వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు కూడా తీసేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ ఏంటి, స్టిచ్చింగ్ ఏంటి మీరు క్లారిటీగా చూసి, అంటే స్కిప్ చేసేస్తా చూస్తుంటారు. టిప్స్ ఉంటాయి మధ్య మధ్యలో, అవి చూడరు. వీడియో అనేది తోడుకుంటా చూసేస్తుంటారు ఇంట్రెస్ట్ లేక. బ్లౌజు స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా కొంచెం ఓపిక పెట్టి చూడండి వీడియో అనేది క్లారిటీగా. నేనైతే ఎలా కుడుతున్నానో ఎలా కట్ చేస్తున్నానో మీరు కూడా చూసారంటే మీకు కూడా క్లారిటీగా అర్థమైపోద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా లైనింగ్ అనేది ఖచ్చితంగా ఐరన్ చేసి పెట్టేసుకోండి. ఎక్కువ ఏంటంటే లైనింగ్ బ్లౌజులు కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే పైన క్లాత్ ఉంటుంది కదా, అది అనేది పైది పైదే ఉంటుంది, లైనింగ్ లైనింగే ఉంటుంది అనమాట. పైన వేసుకున్నప్పుడు అర్థమైపోతుంది మనకి ఏంటంటే లైనింగ్ అనేది దానికి అతుక్కోదనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అంటే ఫస్ట్ లైనింగ్ అనేది తడిపేయాలి. తడిపేసిన తర్వాత ఏంటంటే ఐరన్ చేసి నా అనేది స్మూత్గా ఉండాలన్నమాట. బ్లౌజ్ కూడా కుట్టేది ఏంటంటే రఫ్గా ఉందనుకో, లైనింగ్ అనేది మంచిగా లేదనుకో, మనం లైనింగ్లు వేసే బదులు ఇంకా ఏంటంటే బ్లౌజ్ పీసులు అనేవి వేసేసుకోవచ్చు అనమాట కుట్టేటప్పుడు. ఈ లైనింగ్లు వేస్తే ఏంటంటే మందం లేక ఒక్కోసారి బ్లౌజులు అలా కూడా పాడవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం జాకెట్ ముక్క అనేది వేసేసామంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఏంటంటే జాకెట్ ముక్కలే తెచ్చుకుంటారు ఖచ్చితంగా, కొంచెం మంచిగా తెచ్చుకోమంటారు. ఒక్కొక్కరు ఏంటంటే పలసటి ముక్కలు ఇస్తారనమాట. అలాంటప్పుడు ఏమైందంటే శారీ క్లాత్ అను లైనింగ్ క్లాత్ అతుక్కోదనమాట, సరిగ్గా అతుక్కోక లెగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే తిడతా ఉంటారు కొంతమంది. కొత్త వాళ్ళకి జరిగిద్ది అలాగ, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. నాకైతే అర్థమైపోద్దండి. నేనైతే ఫస్ట్ అయితే లైనింగ్ ఐరన్ చేసేసి కట్ చేసుకున్న తర్వాత గమ్ము ఉంటుందండి నా దగ్గర, గమ్ముతో అయితే నేను రెండింటిని అతికించేసుకుంటాను అనమాట. ఎందుకంటే అలా లేకుండా ఉండడానికి కుట్టే వాళ్ళు తప్పు కాదండి, అది లైనింగ్ తప్పే ఖచ్చితంగా చెప్పాలంటే. అలాంటప్పుడు నేను గమ్ముతో అతికిచ్చేస్తాను కదా, అప్పుడు అనేది బ్లౌజ్ అనేది లెగదనమాట. ఇంకా బ్లౌజ్ అనేది గమ్ముతో అతికిచ్చేసుకుంటామంటే ఇంకా సింపుల్గా కుట్టుకోవచ్చు బ్లౌజ్ అనేది. మీకు ఒకసారి షార్ట్ వీడియోలో నేను ఎలా అతికిస్తున్నానో కూడా చూపిస్తాను గమ్ముతో. ఇప్పుడు వచ్చేసి మెడ కుట్టాలి కదా, క్రాస్గా తీసుకున్నాను క్లాత్ అయితే. మొత్తం ఒక వన్ ఇంచ్తో క్లాత్ తీసుకొని ఖచ్చితంగా మెడ కుట్టడానికి ఎవరైనా సరే క్రాస్గానే తీసుకోండి. అప్పుడు ఏంటంటే మనం వేసుకున్న తర్వాత మెడ కూడా కొంచెం సాగిద్ది అనమాట. అలాంటప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కాబట్టి మెడ అనేది ఖచ్చితంగా వేసే క్లాత్ మెడకేసే క్లాత్ ఖచ్చితంగా క్రాస్గానే తీసుకోండి. ఇప్పుడైతే మెడకైతే క్లాత్ అతికేస్తున్నాను కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్గా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఆది బ్లౌజ్ తీసుకొని కొలతలు కొలతలు చూసుకొని ఆ చివరి ఈ చివరి కుట్లు వేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట.
నేను ఎందుకని చిన్న చిన్న ముక్కలుగా అతకట్లేదంటే ఒక్కొక్కసారి మనకి ఏంటంటే క్రాస్గా మిగిలినప్పుడు స్ట్రైట్గా తీసుకుంటాం కదా క్లాత్, అలాంటప్పుడు ఇలా కుట్టుకోవచ్చు అనమాట. నాకు ఇంకా అలా అలవాటు అయిపోయిందండి అతకన ముక్కలు అనేవి మెడకేసేవి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్తో పెట్టుకొని ఇలాగా కుట్టేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ బయటకు పెట్టుకొని కుట్టు అనేది మనకి సెంటర్లో పడాలండి, లైనింగ్కి మెయిన్ క్లాత్కి సెంటర్లో పడాలి. బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టేనండి ఇప్పుడు వరకు అయితే. పది నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపించాను మీకు. చాలా వీడియోలు ఏంటంటే వీడియో ఏంటంటే స్పీడ్గా పెట్టానండి, ఎందుకు లెంత్ ఎక్కువ అయిపోయినా చూడరు చిరాకు పుట్టిద్దని. ఈ క్లాత్ అయితే మంచిగా కత్ కత్తిరించుకోవాలి, ఎందుకంటే ఒక్కసారి బ్లౌజ్ మీదకి వెళ్ళిందంటే మొత్తం బ్లౌజ్ అంతా మళ్ళీ ఎప్పదీసి కుట్టాల్సి వచ్చింది. ఇదైతే మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజు. ఇలా కొలతలు చూసుకొని నడుము ఏమైనా ఎక్కువ ఉంటే నడుము దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పట్టించుకొని హ్యాండ్ కూడా లూజ్ చూసుకొని హ్యాండ్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా చూసుకొని కుట్లు అనేవి ఎంత స్ట్రైట్గా వస్తాయో చూడండి. నేను ఒకసారి కుట్టాక చూపిస్తాను అనమాట. ఎవరికి ఫస్ట్లో కుట్టేటప్పుడు ఏంటంటే స్ట్రైట్గా రావండి, ఇలాగా కుట్టంగా కుట్టంగా అలవాటు అయిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండు మూడు కుట్లు వేసుకున్న తర్వాత ఈ కుట్లు అయితే ఒకసారి చూపిస్తాను మీకు. మంచిగా రఫ్ చేసుకోండి, ఆ చివరి ఏ చివరి కుట్లు అనేవి ఊడవన్నమాట. ఒకసారి చూడండి అవి ఎంత స్ట్రైట్గా వచ్చినాయో. ఖర్చు అనేది ఒక వన్ ఇంచ్ ఉంచుకొని కనుమదంతా కత్తిరించేసానండి. ఇంకో కుట్టు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఒకసారి తిరగలు తీసి బ్లౌజు ఎక్కడక్కడ గుంజుకొని గుంజులు వస్తుంటాయి కదా బ్లౌజ్కి, సంకల్లో పట్టేసినట్టు ఉంటుంది కదా. ఇంకేంటంటే సంకలో ముడతలు వచ్చేస్తాయి అనమాట. ఒకసారి తిరగలు తీసి చూపిస్తాను బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. రెండో హ్యాండ్ కూడా లూజ్ తీసుకొని చూసారు కదా, ఇవి కూడా అంత స్ట్రైట్గా వచ్చినాయి. అటు నాలుగు ఇటు నాలుగు కుట్లు వేసేసుకుంటున్నాను. కస్టమర్ ఎవరో వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నానండి వీడియోలో అయితే. వెళ్ళిపోయారు, ఇంకా వెళ్ళిపోయాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అనేది తిరగలు తీసి చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి బ్లౌజ్ అనేది ఎంత యూ షేప్లో వచ్చింది కదా మెడ అనేది. ఆ వర్క్ అనేది చూసారా నడానికి ఎలాగొచ్చిందో, నేను చెప్పాను కదా ఇలా కుడతాను నడానికని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, thanks అండి.